ntr fans అందరూ నమస్తే మామ. ఈరోజు మనం war 2 cinema పోతున్నాం. ఆ సినిమా రిలీజ్ అయ్యి వారం అయింది, ఇప్పుడు పోతున్నాం ఏంటారు అనుకోవచ్చు. సినిమా ప్రైజ్లు అలా ఉన్నాయి మామ. $25, $30 టికెట్ పెట్టి ఎవడు పోతాడు చెప్పండి. ఈ రోజు అయితే ప్రశాంతంగా $8 టికెట్. ఆ $8 కూడా హిందీలో ఆడుతుంది మామ సినిమా. బట్ ఏం పర్లేదు, మన దగ్గర సినీ డబ్స్ యాప్లో మనకి telugu ఆడియో వస్తుంది కాబట్టి వెళ్ళి మంచి ఇయర్ ఫోన్స్ పెట్టేసుకొని సినిమా teluguలో ఎంజాయ్ చేసేద్దాం. సినిమా గురించి అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్పారు, మనం చూసేసి ఎలా ఉందో తెలుసుకుందాం. చలో. ఈరోజు ఫిట్ చూసుకుంటే జుట్టు ఎక్కువ అయిపోయింది అండ్ మొత్తం బ్యాగీ బ్యాగీ బాగా నచ్చుతుంది అనమాట ఈ మధ్య. సో మొత్తం లూజ్ లూజ్ చేస్తున్నా. షూస్ చాలా రోజుల తర్వాత ఇష్యూ చేస్తున్నా. సో ఇది మన పరిస్థితి. టికెట్స్ చూసారా? టికెట్స్ చూసారా? With tax just $9. అదే ఫస్ట్ రోజు పోవాలంటే $20, 20 కాదు $25. ఎంటీ థియేటర్, ఖాళీ థియేటర్ మొత్తం ఖాళీ మావా. ఫస్ట్ మనమే వచ్చాం. అంటే చాలా లో ఎక్స్పెక్టేషన్స్తో పోయినా, నాకైతే చాలా బాగా నచ్చింది మా సినిమా. అంటే NTRకి అయితే అసలు ఏముండదు అనుకున్నా. ఎరా
బానే ఉంది నాకు.
నేనైతే NTRకి అసలు క్యారెక్టర్ పెద్దగా ఉండదు అనుకున్నా. అసలు హీరో కన్నా నాకు ఎన్టీఆర్ మంచిగా చూపించారనిపించింది. సో నాకు తెలిసి ntr fans అయితే ఫుల్ హ్యాపీ. ఎక్కడ ఎన్టీఆర్ అయితే తక్కువ చూపించలేదు, సూపర్ చూపించారు. అది మామ ఆకలి అవుతుంది, పిజ్జా తినాలి, బై. ntr fans అందరూ మీకు హ్యాపీగా?